అందరికీ భోగి సంక్రాంతి కనుమ శుభాకాంక్షలు చిట్టి చిట్టి బొమ్మలు చిన్నారి బొమ్మలు కొలువు తీరే వేడుకగా ముచ్చటైన బొమ్మలు బహుముచ్చటైన బొమ్మలు చిట్టి చిట్టి బొమ్మలు చిన్నారి బొమ్మలు కొలువు తీరే వేడుకగా ముచ్చటైన బొమ్మలు బహుముచ్చటైన బొమ్మలు పప్పు చెట్టి భార్యతో కలిసి వచ్చే చక్కగా పప్పు ముప్పులన్నీ తెచ్చి అందరికీ అమ్మగా పప్పు చెట్టి భార్యతో కలిసి వచ్చే చక్కగా పప్పు ముప్పులన్నీ తెచ్చి అందరికీ అమ్మగా ఆ ఊపులి అన్ని కలిసి తిరిగేను మంచి చెడులు లోకంలో ఉంటాయని తెలుపదా చిట్టి చిట్టి బొమ్మలు చిన్నారి బొమ్మలు కొలు వేడుకగా ముచ్చటైన బొమ్మలు బహుముచ్చటైన బొమ్మలు కళ్ళన్నీ కొలు చూపగా గురువర్యులు ఆచార్యులు దేవెనలను ఇచ్చుగా ధర్మం తప్పద్దంటూ జ్ఞాన జ్యోతి వెలుగగా చిట్టి చిట్టి బొమ్మలు చిన్నారి బొమ్మలు కొలువు దేవేడుగా ముచ్చటైన బొమ్మలు బహుముచ్చటైన బొమ్మలు మూర్తి స్వరూపమై భగవంతుడు నిలిచేగా మీకు తోడునేనంటూ మన శక్తిని పెంచదా మూర్తి స్వరూపమై భగవంతుడు నిలిచగా మీకు తోడునేనంటూ మన శక్తిని పెంచదా లీలయని తెలుపగా బొమ్మలన్నీ కథలు చెప్పే వేళ చల్లగా బొమ్మలు చిన్నారి బొమ్మలు కొలువు తీరి వేడు కదా ముచ్చటైన బొమ్మలు బహుముచ్చటైన బొమ్మలు బహుముచ్చటైన బొమ్మలు